Audio Jungle. Audio Jungle.
వెంటనే స్కూలు యాజమాన్యంపై తగిన చర్యలు చేపడతాం. తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా ప్రైవేటు బిల్డింగ్లోని కొన్ని గదులలో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ అమ్మకాలు ఈ విషయమై విద్యార్థి సంఘాలు బట్టబయలు చేశాయి. ఇదే విషయమై తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్యకు తెలియజేయగా సంఘటనా స్థలానికి చేరుకుని పాఠ్యపుస్తకాలను, నోట్బుక్స్ ఉన్న గదులను పరిశీలించి దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల నోటు పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ అమ్ముతున్నారని మీడియాకు తెలియజేస్తూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా అమ్ముతున్నారు. ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని వెంటనే స్కూల్ యాజమాన్యంపై తగిన చర్యలు చేపడతామని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకుడు భానుప్రసాద్, సాయి కుమార్ తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
ఇగో బ్యాగ్ బాగా చెప్తే ప్రింట్ బ్యాగ్ ప్రింట్ చేసి ఇట్లా అమ్మితే ఇట్లా సార్ ఇది.
బ్యాగ్లో
ఎందుకు ఎందుకు ఈ అంటే వీళ్ళు నోట్ బుక్లు, టెక్స్ట్ బుక్లు అన్నీ కలిపి అమ్ముతున్నారు.
కొంచెం ఇటు.
మీరేంది స్కూల్ డైరీ అది? స్కూల్ డైరీ కూడా మీరు అమ్మరాదు. తీసుకోండి, అన్ని రూమ్లలో ఉన్నాయి.
బాత్రూమ్ కాదంటే ఉంటాయి చూడు చూడు, బాత్రూమ్లు ఉంటాయి, అన్నిట్లు ఉంటాయి. సీల్ చేసే బదులు షిఫ్ట్ చేయండి సార్ మీరు డైరెక్ట్ మొత్తము.
ఇగో సార్, ఇగో ఈ మ్యాథ్స్కి సంబంధించినవి కూడా ఇగో అవి ఏమున్నాయి ఇక్కడ సార్కి అన్ని సార్కి ఇవ్వాలి. ఎంఈఓ సార్కి ఇస్తే ఎంఈఓ సార్
అచ్చా, ఎవరెవరికి ఇక ఎవరెవరికి ఇచ్చింది లిస్ట్ ఉందా? నా లిస్ట్ ఉంది.
ఎంఈఓ సార్ అన్నీ బంద్ చేసి ఉంది. అది
ఇటలు.
ఇంత వస్తున్నది
లేవు.
సీల్ చేసినా వస్తాడు, సీల్ చేస్తాడు, సీల్
మీలాగే ఏంటి సార్?
బాదే
చేస్తాడు సారు నిలబడతాడు సార్ సీల్ చేసిన.
అలా తీసుకో.
రేట్ అయితే వాళ్ళు తీసుకొని
సెల్ ముందర తీసుకోకండి అన్న.
నేను నిలబడతాను సార్, సీల్ చేస్తాడు.
సెల్ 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 ఎంట సెల్ ఎంట సెల్ పిచ్చాడు, సెల్ పిచ్చాడు.
తీసుకుని వస్తుంది.
అట్లనే పెట్టండి, ఏం కాదు.
సామె నక్కో శివమయ్యా.
అది నాకు నాకు ఇక్కడ
తాళంది కిందట సార్, అది సైడ్కి లేపుతుందేమో. గది అది చేయాలి, తాళం తీసేయాలి.
కింద చేయండి సార్,
అది లాక్ చేసేది మీద కాదు సార్,
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రవీందర్, పాండు,
కింద లాక్ తీస్తాడు.
అల్కలు చేసారు.
కింద ఉందా?
గోపాల్ రెడ్డి, అజయ్, రామ్, రాజేందర్, విజయ్, ముత్తెప్ప
కింద ఉంది అది, పైన
ఇంకో పట్టు అట్లా
తదితరులు పాల్గొన్నారు.
అట్లా పెద్దగా తీసుకొని అట్లా ముడి, ఆ ముడి మీద నాకు పెట్టు లెక్క. ముడి ఇక్కడ ఒకటి ముడి మీద తెలుగు
ठहरता ले, ठहरने के बाद ले लेंगे, ठहरा जी
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టు.
बाद में.
పేపర్ అతికేసి సైన్ చేసి పెడితే పేపర్ అతికి గమలేదు
వీడ పక్కన గమ్ తీసుకో.
లోపల లోపల ఏడా లోపల వచ్చేస్తే
చింపుకో సుభాష్ సార్ ఫస్ట్.
ఈ సిగ్నేచర్ మధ్యాహ్నం రాని డోర్ మధ్యన.
నువ్వు అది విడిచిపెట్టి చింపుకో ఫస్ట్. అట్లా
ఓకేనా?
సార్ ఒక్క నిమిషం, మళ్ళీ ఇలా ఒక్క నిమిషం వెనక ఇటు జరగండి, జర వెనక జరగండి కొంచెం.
ఇదా
చెప్పండి సార్ ఏమన్నా.
वैसे कितना ले
మంచిది సార్, మంచిది sir, okay okay thank you sir.
వీళ్ళ ముఖ్యంగా వీళ్ళ సంతకాలు. అయితే ఈరోజు మన బీసీ జేఏసీ వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. కొంచెం మీటింగ్ ఉండడం వల్ల ఆలస్యంగా రావడం జరిగింది. ఇంతమంది కూడా వీళ్ళు చైతన్య స్కూల్ వాళ్ళు మరి స్నేహ బుక్ సెంటర్ దగ్గర వీళ్ళ షాపే ఉండి బుక్స్ అమ్మడం కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్ చేయడం జరిగింది. అదే సందర్భం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మరి అన్ని ఆల్ తాండూరు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అన్ని మేనేజ్మెంట్స్తోని మరి three days back four days back ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎవరు కూడా ఇటువంటి అంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏ యాక్టివిటీస్ కూడా చేయరాదు స్కూల్ ప్రిన్సిపల్స్ అని గట్టిగా మందలించడం జరిగింది.
కార్యక్రమంలో టీపీపీసీ ప్రచార సమన్వయకర్త కరణం పురుషోత్తంరావు, నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రఫూఫ్, మాజీ కౌన్సిలర్ ఎండి ఇర్ఫాన్ సోహైల్, ఓం నాయీం అఖ్తర్, అడ్వకేట్ మతీన్ ఫయాజ్, ట్రస్ట్ సభ్యులు ఎండి షఫీ ఉర్దూగర్, మాజీ చైర్మన్ రజాక్, మైనారిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అయినా కూడా మరి వీళ్ళు అప్పుడు వీళ్ళపైన కాంప్లైంట్ మళ్ళీ అగైన్ డిపార్ట్మెంట్ హెచ్చరించినప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బుక్స్ అమ్ముతున్నట్టు మాకు కంప్లైంట్ రావడం జరిగింది. అందులో భాగంగా మరి దాని ఫర్దర్ మేము ఎట్లా ప్రొసీడ్ కావాలని చెప్పేసి మా పై అధికారులు DO గారితో సంప్రదించి రావడం జరిగింది. DO గారి ఆదేశానుసారము బుక్ స్టాల్ సీజ్ చేయడం జరిగింది. అంటే గవర్నమెంట్ నిబంధనలు చెప్తుందంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, పెన్ను కానీ, పెన్సిల్ ఎలాంటి కూడా యూస్ఫుల్ యూనిఫామ్స్, బ్యాగ్స్ ఓన్లీ స్కూళ్ళల్లో ఓన్లీ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మాత్రమే జరగాలి. ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ అమ్మరాదని ఉన్న గైడ్లైన్స్ ఉన్నాయి. అయితే బుక్స్ ఎక్కడ అమ్మాలి? బుక్ షాప్లో అమ్మాలి. ఆ బుక్ షాప్ లైసెన్స్ ఉండాలి. వీళ్ళకి బుక్స్ మేము అమ్ముకోవద్దు అంటలేము, కానీ బుక్ షాప్లో పెట్టి, లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో పెట్టి బుక్స్ అమ్మాలి. కానీ ప్రైవేట్గా ఒక ఇంట్లో పెట్టి ఇప్పుడు దీనికి అసలు ఈ ఇల్లు ఎవరిది, దీన్ని అసలు దీనికి లైసెన్స్ ఉందా, డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం మేము. అంతవరకు అయితే మేము దీన్ని బుక్ స్టాల్ మొత్తం సుమారు నాలుగు నాలుగు లక్షల రూపాయల విలువ గల పుస్తకాలు ఉన్నట్టు మరి వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళ సమక్షంలోనే సీజ్ చేసినాం. కాబట్టి ఇదంతా కూడా రిపీట్ డీటెయిల్ రిపోర్ట్ మరి జిల్లా విద్యాశాఖ అధికారులకు మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్ వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అయితే ఆ విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం. దానికి ఇన్ఫర్మేషన్ చేసి మేము ఎంత రిపోర్ట్ రాసి మొత్తం ఇంతమంది షోకాస్ ఒకటి ఇచ్చినాము, దాని వాళ్ళకి సంజాయిషి ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు అగైన్ మళ్ళీ అదే తప్పు మళ్ళీ చేస్తున్నారు. డీటెయిల్ మరి వాళ్ళకి పెనాల్టీ ప్రపోజ్ చేస్తారా ఏం చేస్తారని చెప్పేసి మా మా పరిధిలో ఉన్నంత వరకు మేము రిపోర్ట్ పంపిస్తాము. ఫర్దర్ యాక్షన్ హయ్యర్ అథారిటీ తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ఇది రెండోసారి కదా సార్, మరి మీరు ఎంత పెనాల్టీ వేయాలనుకుంటున్నారు?
అదే అదే అంటున్నా కదా, అది డిస్ట్రిక్ట్ అథారిటీ అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేస్తుంది, మా పరిధిలో లేని అంశం అది, కాబట్టి వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.